Bhadrachalam bridge centre నందు ఉన్నటువంటి అభయాంజనేయ స్వామివారి ఆలయంలో స్వామివారికి ఆలయ అర్చకులు మంగళవారం సందర్భంగా స్వామివారికి ఇష్టమైనటువంటి తమలపాకులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
కుటుంబ మణి శర్మ కార్తీ శర్మ సాక్షి
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి ప్రీత్యర్థం మమ సంకల్పిత సర్వకార్యేషు దిగ్విజేత సిద్ధ్యర్థం ఆచార్య శ్రీహస్తేన అష్టోత్తర శతనామార్చనం కరిష్యామః.
వెంకటరమణ దివ్యశ్రీ ప్రసీద సాయి దివ్యశ్రీ ప్రసీద సాయి.
సాయి.
ఆంజనేయం నమామ్యహం సదా ధ్యానైకమంత్రాత్మకం ధీరం కాంతభావాత్మకం హరివందోదారవైకేతం తత్సత్తాభయకరపాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వత్ర సర్వత్రైంకర్యార్థం. ఓం మారుతే మహాబాలో పూజయామి, సుగ్రీవసఖాయ మహాసుఖో పూజయామి, అంజనామిత్రాయ మహాలింగే పూజయామి, రామదాసాయ మహాగురుం పూజయామి, అశ్వగ్రహాయ మహాగతిం పూజయామి, గంగాధరాయ మహాబాలం పూజయామి, సంజీవనయార్థే మహాస్కంధౌ పూజయామి, సౌమిత్రి ప్రాణదాతాయ మహావక్షస్థలం పూజయామి, కుంతికంఠాయ మహాకంఠం పూజయామి, రామాభిషేకకారిణే మహాహస్తౌ పూజయామి, మంత్రరామాయణాయ మహావక్త్రం పూజయామి, ప్రసన్నవదనాయ మహావదనం పూజయామి, కుందరనేత్రాయ మహానేత్రౌ పూజయామి, శృతినారాయణే మహాశ్రోత్రే పూజయామి, ఊర్ధ్వమంగళారిణే మహాకపాలం పూజయామి, మణికంఠమాలాయ మహాశిరః పూజయామి, సర్వారిష్టప్రదాయినే మహాసర్వాణి పూజయామి. ఓం ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, ఓం మారుతాత్మజాయ నమః, ఓం తత్వజ్ఞానప్రదాయకాయ నమః, ఓం సీతాదేవపుత్రప్రదాయకాయ నమః, ఓం అశోకమయ్యాదేవతే నమః, ఓం సర్వమాయా విభంజనాయ నమః, ఓం వృక్షోధ్వంసకారకాయ నమః, ఓం సర్వవిద్యాపరిహారాయ నమః, ఓం పరిశోధినాయ నమః, ఓం పరమంత్రకాకర్త్రే నమః, ఓం త్రయంత్రప్రభేదకాయ నమః, ఓం సర్వగ్రహ వినాశినే నమః, ఓం సర్వాకృతే నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతద్రుమూలస్థాయై నమః. ఓం సర్వమంత్రస్వరూపాయ నమః. ఓం సర్వతంత్రాత్మికాయ నమః. ఓం కవీశ్వరాయ నమః. ఓం కవిసేనానాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం ప్రభవే నమః. ఓం పరసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యాసంపత్ప్రదాయకాయ నమః. ఓం భవిష్యత్ప్రదానాయ నమః. ఓం రత్నపుత్రదీప్తమనే నమః. ఓం సంచాలదానందనం భవానసిద్ధోజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్యాపూజన్యాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగృహంత్రే నమః. ఓం శృంఖలాబంధనోదకాయ నమః. ఓం సాగరోత్తారకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం వేదదేవతాయ నమః. ఓం సీతాశోకనివారణాయ నమః. ఓం వినాయకప్రసంశోధాయ నమః. ఓం లాలార్కసదృశాయ నమః. ఓం విభీషణప్రియకరాయ నమః. ఓం దశగ్రీవపురాంతకాయ నమః. ఓం లక్ష్మణారాధారే నమః. ఓం వజ్రకాయ నమః. ఓం మహర్షే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకార్యవిఘాతాయ నమః. ఓం అష్టహంత్రే నమః. ఓం కాంచనానాథాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం మహారథే నమః. ఓం లంకినీభంజనాయ నమః. మహాదేవభూషణాయ నమః. ఓం స్ఫటికాభాయ నమః. ఓం వాగధీశాయ నమః. ఓం అయ్యావివండితాయ నమః. ఓం చంద్రహరే నమః. ఓం వీరబంధవే
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమగరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి.
విష్ణు బ్రహ్మదేవం సదా విష్ణు సూర్యః దివేవ చక్షాహం తద్ప్రాహరణ్యో జాగ్రవాన్ విందతే విష్ణోర్యప్రాణ.
నమో వానరేశం నమో దివ్యవాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శక్తి సంహారకం వజ్రకాయం.
జయ శ్రీరామ్. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, ఆషాఢ బహుళ పంచమి తిథి పూర్వభాద్ర నక్షత్రయుక్తంగా ఉంది. మంగళవారం. ప్రతి మాసం కూడా సహిత హనుమద్మూల మంత్రము సుందరాకాండ అంతర్గతంగా ఉన్నటువంటి పదిహేనవ సర్గ చేత హోమం చేసుకుంటాము. అప్పాలు, తమలపాకులు, దానిమ్మ గింజలు, అరటిపళ్ళ చేత ప్రతి మాసం కూడా ఎంతో వైభవంగా జరుగుతుంది. హైదరాబాద్ తదితర ప్రాంతాల నుంచి కూడా ప్రతి మాసానికి చేయించడానికి గాను ఒక సంవత్సరానికి గాను ముందే రుసుము చెల్లించి ఉంటారు భక్తులు.
మన జీవితంలో ఉన్నటువంటి యొక్క కష్ట నష్టాల్ని అధిగమించడానికి, మనం సంకల్పించిన సర్వ కార్యాలయందు దిగ్విజయంగా ఉండడానికి ఈ మన్యు సూక్త సహితంగా హనుమద్మూల మంత్రంతో చేసేటువంటి హోమము, తర్వాత మన జీవితంలో సకల సంపదలను ఇచ్చేటువంటి అమ్మవారు ఏదైతే ఉందో లక్ష్మీ అమ్మవారు సాక్షాత్తు ఆంజనేయ స్వామికి దుర్గా మహాలక్ష్మి అమ్మవారు అష్టసిద్ధులు నవనీతులు కూడాను ప్రసాదించింది. కనుక ఆంజనేయ స్వామిని మనం మంత్రరూపంగా అగ్ని రూపంగా ఉపాసించినట్లయితే స్వామి అనుగ్రహం వల్ల మన జీవితంలో కొదువ లోటు అనేటువంటి పదానికి తావుండదు. కనుక మనస్ఫూర్తిగా స్వామిని అర్చిద్దాం, ఉపాసిద్దాం. ప్రతినిత్యం కూడా అభయాంజనేయ స్వామి వారి దేవాలయానికి రండి, ప్రదక్షిణపూర్వకంగా స్వామిని సేవించండి. పరవడి పరవడి రోజులలో శనివారం, మంగళవారం, తర్వాత ఈ విధంగా పూర్వభాద్ర నక్షత్రం వచ్చినప్పుడు స్వామిని సేవించండి. ప్రతి పౌర్ణమికి సేవించండి స్వామిని. చక్కటి ఫలితాన్ని తీసుకోవచ్చు మనం భగవద్ అనుగ్రహం వల్ల, స్వామి అనుగ్రహం వల్ల మనందరం కూడా బాగుండాలి. మన కుటుంబం, మన చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు, మన గ్రామం, మన సమాజం అంతా కూడా బాగుండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.